ఏఎం న్యూస్కి స్వాగతం. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నంద్యాల జిల్లా సిరివెళ్ల మండలంలో అర్ధరాత్రి వరుస దొంగతనాలు కలకలం రేపాయి. సిరివెళ్ల గ్రామ పరిధిలోని వెంకటాపురం గ్రామంలో ఒకే రాత్రిలో ఐదు ఇళ్లలో దొంగతనాలు జరగడంతో గ్రామస్తులంతా భయాందోళనకు గురయ్యారు. ఇళ్లకు వేసిన తాళాలు పగలగొట్టి లోపలికి చొరబడ్డ దుండగులు బీరువాలు, అల్మారాలు పగలగొట్టి బంగారం, నగదు ఎత్తుకెళ్లినట్లు తెలుస్తోంది. సమాచారం అందుకున్న వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న సిఐ రాము తన సిబ్బందితో దొంగతనం జరిగిన ఇళ్లను పరిశీలించారు.
పెట్టినారు.
అంతలా తాళం ఉన్నదా, దాన్ని పలగొట్టినట్టున్నారు సార్.
మొత్తం అన్నీ చేసిరండి తాళాలు.
ఈ పిల్లోడు అద్దెకున్నాడు.
అద్దె అద్దెకుంటే
ఇల్లు వాడు నన్ను ఫస్ట్ తట్టి
దాంట్లో డబ్బులు పెట్టినారు ఎనభై వేలు, ఎనభై దేవుడి డబ్బులు పదహారు వందలు దాంట్లో ఉన్నాయి.
ఏ శుభ్రమైన ఏదైనా ఆల్రెడీ
ఇటుకనా ఇది దొంగతనానికి ఉపయోగించింది?
ఎందుకంటే దొంగతనం చేసేవాడు ఎక్కడి నుంచో ఇంత దూరం బాబు.
నేను అదే చెప్పలేదు. గెలక ఒకటి గెలక ఒకటి.
ఇయే గాజులు పిచ్చి కదా, బంగారు బియ్యని.
ఉన్నాయమ్మా బంగారు?
బంగారం కాదు, పిచ్చి అయ్యి వంగ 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 చేశారు చూడు.
అదే.
గాజులు అవి తీసి.
అదే పచ్చివన్నీ ఆన్ చేసిపోయినారు.
ఆ, పిచ్చి అని అదిగో తెలుసుకున్నారు. ఇక ఇవన్నీ చూశారు, ఇవన్నీ తీశారు.
ఏమైనా విలువైన వస్తువులు ఉన్నాయా అమ్మా?
ఆ, ఏం లేవయ్యా, డబ్బులే ఉండాలా?
ఉన్నాయి కదమ్మా, డబ్బులు ఉన్నాయి కదా.
చూసుకుంటాడు.
చూస్తున్నా.
ఆహా, చూడు.
గారు, మా ఇంట్లో రాత్రి దొంగతనం జరిగింది.
ఉమ్.
దాంట్లో ఈ ఈ గాజులు నలగొట్టేసి పోయారు.
బంగారు
మా ఇంటి రిజిస్ట్రేషన్ కాగితాలు కనపడలేదు.
కనపడలేదు. గాజులు కూడా బంగారు
గాజు అవన్నీ తీసి నలగొట్టి తీసుకొని పోయారు.
బంగారు కాకపోతే
ఏవైనా విలువైన వస్తువులు పోయినా పెద్దనా?
విలువ పదివేల రూపాయలు దగ్గర ఉన్నాయి. మరి అవి ఏం లేవు.
అంటే మీరు ఎక్కడ ఉన్నారు దొంగతనం జరిగే టైంకు?
మేము ఆ ఇంట్లో వండుకున్నాం సార్.
ఉమ్.
అక్కడ మాకు అవతల ఇల్లు ఉంది కదా, దాన్ని ఉండేది ఆ ఇంట్లో వండుకున్నాం.
ఉమ్. ఉమ్.
మొన్న ఇక్కడ గొడవ జరిగింది కదా, కాడ
గొడవ జరిగిన కాడ
ఇంతకుముందు ఎప్పుడన్నా ఈ విధంగా
నుంచి భయపడి ఆడ పడుకుంటున్నాం.
నుంచి భయపడి మేము అక్కడే వండుకున్నాం.
గొడ్డలు తీసుకొని వచ్చాడు కదా, ఆ భయపడి ఆడ.
ఉమ్, ఉమ్.
ఇంతకుముందు ఎప్పుడన్నా ఇట్లా జరిగినాయా దొంగతనం
ఆహా, ఎప్పుడు లేదు,
ఎప్పుడు లేదయ్యా.
గ్రామంలో?
ఎప్పుడు లేదు.
ఎవరైనా కొత్త వాళ్ళు కానీ తిరగడం చేయడం చూసినారా?
ఆహా, ఏం ఏం తిరుగుతున్నారో కానీ ఎప్పుడూ లేదు ఇంతవరకు.
ఉమ్.
మొన్న.
రెడ్డి, ఇది మా ఫ్రెండ్ ఇల్లు, నేను బాడెక్కుంటున్నాను. ఒక టూ డేస్ బ్యాక్ బంగారం ఇచ్చుకోవాలని నేను వేలు అడిగినాడు, అమౌంట్ నేనే ఇచ్చాను. వాళ్ళ అక్కకు ఇచ్చేసి బీరువాలో పెట్టేసింది. బీరువాలో పెట్టేసాను. నైట్ నేను ఒకటిన్నర వరకు తిరిగాను ఇక్కడ. ఆయనకే వాళ్ళు మూడు సార్లు దొంగతనం చేసినారంట, మాకు తెలియదు అది, ఆ విషయం ఎవరు చెప్పలేదు. మేము ఒకటిన్నర అప్పుడు నాకు లోపల నేను రెండు గంటలకు పండుకున్నప్పుడు నాకు గడ పెట్టినారు. గడ పెట్టేసి ఇక్కడ బీరువా పగల కొట్టి అన్ని దొంగతనం చేసి తీసుకెళ్ళినారు అమౌంట్. మా ఊర్లో ఎప్పుడు ఇట్లా దొంగతనం జరిగిందే లేదు ఇప్పుడు ఊరికి మా ఊర్లో.
ఇది ఆనంద ఇల్లు మామూలుగా. వాళ్ళు నిన్న ఉదయాన్నే హైదరాబాద్ వెళ్ళిపోయినారు. ఉదయాన్నే హైదరాబాద్ వెళ్ళిపోయినారు నిన్న ఉదయాన్నే.
హ్మ్.
రాత్రి తెల్లవారుజామున నేను చూసేసరికి గేటు ఓపెన్ చేసినారు.
హ్మ్.
ఏందబ్బా అని తీస్తే లోపల తీస్తే తాళం పగలగొట్టేసినారు అని లోపలికి పోయి అంతా చెక్ చేసినాం.
హ్మ్. హ్మ్.
మామూలుగా ఆ బట్టలు గిట్టలు అన్నీ ఏం తాకలే. ఒక బుట్టలు కమ్మలు కమ్మలు పోయి చెవులు మా జత బీరువాలు రెండు ఓపెన్ చేసినారు.
హ్మ్.
మొత్తం చీరలన్నీ బయట వేసినారు. తెల్లారుజామున వచ్చి మేము అందరం పోయి చూసినాము. ఆమె ఇంటికల్లా ఆమె చెప్తే పోయి చూడిపోమంటే పోయి చూసినాము.
హ్మ్.
చూస్తే దాంట్లో ఆమె చెప్పింది బ బంగారము డబ్బులు అట్నే ఉన్నాయి ఆ బీరువాలో, వేరే బీరువాలో.
హ్మ్. వే ఆ! వేరే బీరువాలో. హ్మ్.
వాళ్ళు చూడమంటేనే వాళ్ళు చూ వాళ్ళ ఫోన్ లైన్లో ఉంటే పోయినాం, లేకపోతే పోము.
అదేలే.
ఆ అమ్మాయి ఆదుర్తతో చెప్పింది అనమాట.
ఆ! ఆ!
సరే అని ఎమ్మటే నేను లేచినమ్మటే ఇటు సంగతి స్వామి అని ఫోన్ చేసిన అయ్యకు, ఇటు సంగతి స్వామి దొంగలు పడ్డారు ఇటు సంగతి అంటే అప్పుడు ఆ అమ్మాయి చెప్పింది అది ఇటు సంగతి అని.
ఆ! ఆ!
సరే నేను మా వాళ్ళు నలుగురు ఐదుగురు పోయి అంతలోకి వాళ్ళు ఎర్రంటులు కూడా వచ్చినారు.
ఆ!
అయ్య పంపిస్తే వచ్చినారు అని తీసుకుని పోయినాం.
ఆ!
నేను పోయి అందరం పోయి లోపలికి పోయి చూసినాం. అది గడి కింద కొడితే రాలే కానీ పైకి కొడితే వచ్చింది. అది వాళ్ళు కనుక్కోలే, లేకపోతే అవి కూడా పోయినాయి.
ఆ! ఆ!
రెండు గాజులు పదివేలు డబ్బులు.